Wajedu S I Harish వ్యక్తిగత కారణాలతోనే ఆత్మహత్య చేసుకున్నాడని ప్రాథమిక నిర్ధారణకొచ్చారు పోలీసులు. వచ్చే నెలలో హరీష్ కు పెళ్లి చేయాలనుకున్నారు కుటుంబ సభ్యులు. ఈ టైంలోనే ఎస్ఐ హరీష్ ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపింది. మరోవైపు నిన్న రాత్రి రిసార్ట్ కు ఎస్ఐతో వచ్చిన మహిళ ఎవరు అనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
Wajedu ఎస్ఐ హరీష్ ఆత్మహత్య చేసుకున్నటువంటి రిసార్ట్ దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతం ఫోరెన్సిక్ నిపుణులందరూ కూడా ఆత్మహత్య జరిగిన ఘటనా ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. ఆయన సూసైడ్ చేసుకున్న ప్రాంతాన్ని పరిశీలించి ఆధారాలు సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఆయన ఆత్మహత్య యత్నం చేసుకున్నారు. ఆయన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని ఆత్మహత్యకు పాల్పడ్డటువంటి రూము వన్ జీరో సెవెన్ దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాం. ఆయన నిన్న సాయంత్రం ఇదే కారులో, ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ వైట్ కారులో ఒక అమ్మాయితో కలిసి వచ్చి రాజు అనే ఇక్కడ రిసార్ట్ నిర్వాహకుని దగ్గరికి వచ్చి రూమ్ కావాలని అడగడంతో అతను రాజు అనే వ్యక్తి ఇక్కడ రిసార్ట్ను మేనేజ్ చేసేటువంటి వ్యక్తి రూమ్ నెంబర్ వన్ జీరో సెవెన్ని ఓపెన్ చేసి ఆ తర్వాత వాళ్ళ కీస్ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. కాసేపు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళిపోతామని చెప్పారంట. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు అని ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. ఈరోజు ఆ ఈ నైట్ అంతా ఇక్కడే ఉన్నారా లేదా మధ్యలో బయటికి వెళ్ళొచ్చారా అనే సమాచారం అడిగితే కూడా రిసార్ట్కి సంబంధించిన నిర్వాహకులు మాత్రం ఏం చెప్పట్లేదు. కానీ తెల్లవారుజామున సడన్ గా వచ్చి చూసేటప్పటికి ఆ సౌండ్ వినిపించింది. వచ్చి చూసేసరికి ఎస్ఐ చనిపోయి ఉన్నారు. ఆ పక్కనే లేడీ ఏడుస్తా ఉంది. దాంతో ఆ ఎవరు మాకేం అర్థం కాలేదు అని చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మరొక వైపు పోలీసులు కూడా వ్యక్తిగత కారణంగానే ఆయన ఆత్మహత్య చేసుకొని ఉండి ఉంటారు, ఎట్లాంటి ఒత్తిడి అయితే లేదు. ఆ ఆత్మహత్యకు గల కారణాలకు సంబంధించినటువంటి వివరాలు సేకరిస్తున్నాము. ఆయన రివాల్వర్ తో కాల్చుకోవడానికి ముందు ఆయన ఫోన్ సంభాషణకు సంబంధించి ఆయన ఎవరెవరితో మాట్లాడారు, ఎవరితో కమ్యూనికేట్ అయ్యాడు అనే దాని మీద వివరాలు సేకరిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అలాగే ఫోరెన్సిక్ నిపుణులు కూడా ఆయన ఆత్మహత్య చేసుకునే సమయంలో ఆయన కండిషన్ ఎలా ఉండింది అవన్నీ కూడా వివరాలు తీసుకుంటున్నారు. పూర్తిగా ఎస్పీ గారు వచ్చి ఆయన డెడ్ బాడీని పరిశీలించిన తర్వాత అంబులెన్స్ లో పోస్ట్ మార్టం కోసం తరలించడం కోసం కావాల్సినటువంటి ఏర్పాట్లు జరిగాయి. అయితే నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ తర్వాత ఒక ఎస్ఐ ఆత్మహత్య చేసుకోవడం వల్ల కొంత చర్చనీయాంశంగా మారింది. ఒకసారిగా దేనికి గల కారణాలు ఏంటి అని మొదట వేరే రకరకాలుగా చర్చ జరిగినా ఆ తర్వాత వ్యక్తిగత కారణాలతోనే ఆత్మహత్య చేసుకుంటారని ఒక నిర్ణయానికి రావడం, దాని ఫోన్కు సంబంధించినటువంటి సంభాషణలో కాల్ రే కాల్ డాటాను తీసుకున్న తర్వాత వ్యక్తిగత కారణంతో చనిపోయి ఉంటాడని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినటువంటి పోలీసులు ఆ దిశగా ఆ కొంత విచారణను ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మొత్తం మొత్తం ట్వంటీ ఇరవై రెండు వేల ఇరవై బ్యాచ్కి సంబంధించినటువంటి హరీష్ ఈ ప్రాంతంలోనే ట్రైనీ ఎస్ఐగా, ప్రొబేషనరీ ఎస్ఐగా జాయిన్ అయ్యారు. ఆ తర్వాత పేరూరులో ఎస్ఐగా పోస్టింగ్ తీసుకున్నారు. ఇటీవల కాలంలో ఆరు నెలల క్రితమే మళ్ళీ ఇక్కడికి వాజేడు ఎస్ఐగా బాధ్యతలకు బదిలీ మీద వచ్చి ఇక్కడ స్థానికులు మనం చూస్తున్నాం. ఇక్కడ చాలా మంది కూడా యువత ఇక్కడికి వచ్చి ఆయన ఆత్మహత్య చేసుకున్నారన్న తర్వాత చూడడం కోసం వచ్చినటువంటి యువతను కూడా చూడవచ్చు. ఈ ఆత్మహత్య వెనుక ఉన్న కారణాలు ఏంటి అనేది పూర్తిగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ తర్వాత పోలీసులు వెల్లడిస్తే కానీ బయటకు వచ్చే పరిస్థితి లేదు. యంగ్ ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్న ఘటన మాత్రం ములుగు జిల్లాలో కొంత కలకలం రేపుతుంది. పోలీసుల్లో కొంత విచారణ వ్యక్తం విచారం వ్యక్తం అవుతుంది. సంబరాలు చేసుకునే సమయంలో తమ సహచరులను కోల్పోయినటువంటి పోలీసులు కాస్త ఆ కొద్దిగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సహచరులను కోల్పోయినటువంటి విషాద ఘటనలతో కొంత ఇబ్బందిని ఎదుర్కొన్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. కెమెరా వాజిత్ కుమార్, NTV వరంగల్.